అందరికీ నమస్తే అండి. ఒక పాత సోఫా రిపేరింగ్ చేయించుకునేటప్పుడు లేదంటే ఒక కొత్త సోఫా కొనుక్కునేటప్పుడు సోఫాకి Rexine మంచిదా లేదంటే ఫ్యాబ్రిక్ మంచిదా అన్న ఈ డౌట్ అనేది చాలా మందిలో ఉంటుంది అనమాట. ఎందుకంటే రిపేరింగ్ చేయించుకునేటప్పుడు లేదంటే ఒక కొత్త సోఫా కొనుక్కునేటప్పుడు ఆ ఫ్యాబ్రిక్ Rexine ఏది వేయిస్తే ఎక్కువ సంవత్సరాలు వస్తుంది అని కూడా ఈ ఫ్యాబ్రిక్ Rexine మీద చాలా మంది కూడా రకరకాల డౌట్లు అనేది ఉంటాయి అన్నమాట. ఈ వీడియోని కాక మీరు ఒక 2 నిమిషాలు పూర్తిగా చూసినట్లయితే ఒక సోఫా సంబంధించిన ఈ ఫ్యాబ్రిక్ Rexine మీద మీకు ఒక అవగాహన అనేది వస్తుంది అనమాట. ముందుగా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ముందుగా అయితే మనం ఈ Rexine గురించి అయితే తెలుసుకుందాము. చిన్నపిల్లలు ఆడుకోవడం కానివ్వండి, లేదంటే మనం దాని మీద ఏదైనా వస్తువులు పెట్టి తినడం కానివ్వండి, లేదంటే బయట నుంచి మనకు తెలిసిన వాళ్ళు కానివ్వండి, కారణాలు ఏదైనా సరే ఈ మరకలు అనేది సోఫాకు చాలా వరకు డస్ట్ కానివ్వండి, మరకలు కానివ్వండి, ఇలా చాలా రకాలుగా అయితే సోఫా అనేది పడడం జరుగుతుంది అనమాట. దీన్ని క్లీనింగ్ చేయడానికైతే మనకు ఈజీగా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు Rexine అయితే ఎంచుకోండి. సోఫాని మనం ఈజీగా మన ఇంట్లోనే ఉండి క్లీనింగ్ చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా రెగ్జిన్కి అయితే వెళ్ళొచ్చు. కానీ ఈ రెగ్జిన్లో మైనస్ వచ్చేసి ఏంటంటే Rexine అనేది ఒకవేళ క్వాలిటీ కనుక మనం ఆ సోఫా కనుక వేయించుకున్నట్టయితే ఈ Rexine అనేది షేడింగ్ అవుతుంటుంది అనమాట. ఒక 1.5 year 2 years ఈ Rexine అనేది షేడింగ్ అవుతుంటది. ఈ షేడింగ్ అయ్యి ఏమవుతుందంటే చినిగిపోతుంది అనమాట. అందుకనే ఎప్పుడైనా సరే మీరు ఒకవేళ సోఫాకి Rexine కనుక మీరు ఒకవేళ వేయించాలంటే మాత్రం ఖచ్చితంగా అది క్వాలిటీ అయి ఉండాలన్నమాట. ఒకవేళ అన్క్వాలిటీ అంటే తక్కువ క్వాలిటీ కనుక మీరు ఒకవేళ Rexine వేయించినట్టయితే ఆ సోఫా మన్నిక అనేది చాలా తక్కువ రోజులలో షేడింగ్ అయ్యి చినిగిపోవడం అనేది జరుగుతుంది. కానీ సోఫాలో ఒక ప్లస్ మెయిన్ ఏంటంటే ఈ క్లీనింగ్ అనేది ఈజీగా ఉంటుంది అనమాట. మనం మార్కెట్ నుంచి సపరేట్గా ఆ క్లీనింగ్ పర్సన్ అనేది పిలిపించి క్లీనింగ్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఈ Rexine అనేది ఉండదన్నమాట. మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే లేదంటే వాటర్ వేసి కూడా మనం క్లాత్ పెట్టి కూడా తూర్చుకునే ఈ ఫెసిలిటీ అనేది మన ఇంట్లోనే ఉంటుంది. లేదనుకుంటే మాత్రం ఆ సపరేట్గా క్లీనింగ్ పర్సన్ అనేది మార్కెట్ నుంచి మనం పిలిపించుకొని క్లీనింగ్ అనేది చేసుకోవాల్సి వస్తుంది. కాకపోతే Rexine ఒకవేళ మీరు చేయించుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా రేటు ఎక్కువ తీసుకోండి. కాకపోతే ఏంటంటే మొత్తానికి ఖరాబ్ కాదు అని నేను రేటు ఎక్కువ తీసుకోవడం ద్వారా, కానీ ఒక 2 సంవత్సరాలు ఖరాబ్ అయ్యేది ఒక 3.5-4 సంవత్సరాల వరకన్నా వచ్చే అవకాశం అనేది ఉంటుంది అనమాట. ఇదే అండి ఈ Rexine plus are minus అనమాట. ఇక ఫ్యాబ్రిక్ విషయానికి వస్తే ఈ ఫ్యాబ్రిక్ అనేది తక్కువ రేటు ఫ్యాబ్రిక్ తీసుకున్నా కానీ ఎక్కువ రోజులు వచ్చే అవకాశం అనేది ఉంటది. కానీ ఈ ఫ్యాబ్రిక్ సోఫాలకు వచ్చే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే డస్ట్ అనమాట. ఈ డస్ట్ అనేది మనకంతటా మనమే ఇంట్లో ఉన్న వస్తువులతో అనేది క్లీనింగ్ చేసుకోనికైతే ఉండదన్నమాట. ఖచ్చితంగా ఈ ఫ్యాబ్రిక్ సంబంధించిన ఈ సోఫాను క్లీనింగ్ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మనం మార్కెట్ నుంచి అయితే ఈ క్లీనింగ్ పర్సన్ అయితే పిలిపించుకొని మనం క్లీనింగ్ అయితే కంపల్సరీ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఈ ఫ్యాబ్రిక్ లో వచ్చేసి మీరు తక్కువ రేటు తీసుకున్నా ఎక్కువ రోజులు నడిచే అవకాశం అయితే ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్ లో కూడా ఒకవేళ ఎక్కువ రేటు తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆ క్వాలిటీ అనేది ఉంటుంది, దాంతోపాటు ఇంకెక్కువ సంవత్సరాలు కూడా వాడుకునే అవకాశం అయితే ఉంటుంది. కానీ Rexine తో పోల్చుకుంటే మాత్రం ఈ ఫ్యాబ్రిక్ లో మాత్రం తక్కువ రేటు తీసుకున్నా కానీ అంటే Rexine కంటే కూడా ఎక్కువ రోజులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కానీ మెయిన్ ప్రాబ్లం వచ్చేసి మాత్రం ఈ క్లీనింగ్ అనేది చాలా ప్రాబ్లం ఉంటుంది అనమాట. ఈ డస్ట్ కానీ దుమ్ము కానీ ఒకవేళ పట్టుకున్నట్టయితే మనకంతటా మనమే ఈ క్లీనింగ్ అనేది చేసుకోనికి వెసులుబాటు అయితే ఉండదు. ఇది అండి Rexine సంబంధించిన ఫ్యాబ్రిక్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనమాట. దీన్ని బట్టి మీరు మీ సోఫాకి Rexine ఎంచుకుంటారా లేదంటే ఫ్యాబ్రిక్ ఎంచుకుంటారా అనేది మీ ఇష్టము. ఎందుకంటే దాంట్లో కూడా ప్లస్ are minus ఉన్నాయి, దీంట్లో కూడా ప్లస్ are minus అనేది నేను చెప్పడం జరిగింది అనమాట. ఒకవేళ మీకు ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఒకవేళ ఉపయోగపడ్డట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.